ధన ధాన్య సమృద్ధి అన్నాడు. ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాన్ని పుచ్చుకోవాలి, ఆ కష్టార్జితాన్ని అనుభవించాలి. చాలా మందికి ధనధాన్యం సమృద్ధిగా ఉంటుంది కానీ దాన్ని అనుభవించలేరు. చాలా మందికి ధనధాన్యం సమృద్ధిగా ఉంటుంది, చాలా ఉంటుంది, కానీ అనుభవించట్లా. చాలా మంది అనుభవించలేని వాళ్ళు కూడా ఉన్నారు. ధనధాన్యం వస్తే సరిపోయిందా? కానీ దాన్ని నువ్వు అనుభవించాలి కదా, నీ పిల్లలు అనుభవించాలి కదా, నువ్వు అనుభవించాలి కదా. కానీ అలా లేదంట. ఒకవేళ అనుభవించిన సంతోషంగా అనుభవించలేకపోతున్నారు. ఆ ధనాన్ని బట్టి సంతోషం ఉన్నట్ల, ఆ వ్యాపారాలను బట్టి సంతోషం ఉన్నట్ల, ఆ ఆదాయాలను బట్టి సంతోషం ఉన్నట్ల మీరు ఆలోచించండి. అదే కనుక నీ కష్టార్జితాన్ని కనుక దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు కనుక ఆశీర్వదిస్తేనంట నువ్వు సంతోషంగా అన్నపానాలు తీసుకుంటావు. నీ వ్యాపారాన్ని బట్టి సంతోషం ఉంటుంది. నీ యొక్క అదిగో నీకున్న ప్రతి దాన్ని బట్టి, నీ ఉద్యోగాన్ని బట్టి, నీ ఆదాయాన్ని బట్టి నువ్వు సంతోషించగలుగుతావు. లేని పక్షాన ఎంత ఆదాయం